MELYNA SEEDS వారి తరపున రైతు సోదరులకు నమస్కారము. నమస్తే బాబాయ్.
నమస్తే,
ఈరోజు మనం వచ్చేసి ఏటూరునాగారం మండలము రామన్నగూడెం గ్రామంలో ఉన్నాము. బాబాయ్ మీ పేరేంటండి?
నా పేరు బండా నరసింహులు, మాది రామన్నగూడ గ్రామం, ఏటూరునాగారం మండలం, ములుగు జిల్లా.
సరేనండి. ఇప్పుడు మీరు ఈ ఎంత విస్తీర్ణంలో సాగు చేశారండి మిర్చి?
ఇది మూడు ఎకరాలు వేసామండి. మిలిన సీడ్ వాళ్ళది శబరి వన్ ఫోర్ వన్ మూడు ఎకరాలు వేసాం.
సీడ్ మీరు ఎక్కడ తీసుకొచ్చారండి?
ఏటూరునాగారంలో హరిహర టేరలో తీసుకొచ్చాం.
సరేనండి, ఓకే. ఇప్పుడు విత్తులు మీరే నాటుకున్నారండి?
మేమే నాటుకున్నాం ఇంటికాడ మల్లెల్లో. మేమే మొక్కైతే కూడా మేమే వేసుకున్నాం.
జర్మినేషన్ ఎలా వచ్చిందండి? మొలక శాతం.
ఇద్దరు పర్లేదు, బాగానే వచ్చింది. జనరేషన్ మంచిగానే ఉంది. మొలక శాతం కూడా నాలుగు వందలు తీసుకుంటే మూడు ఎకరాలకు వచ్చేసింది.
సరేనండి. ఇప్పుడు ఇప్పుడు మరి మరి చేను వేసిన తర్వాతకి ఏ సైజులో వేసారండి? మొక్కకు మొక్కకు మధ్య వ్యత్యాసం.
మొక్కకు మొక్క మధ్యలో పది ఇంచులు వేసామండి.
ఇప్పుడు మన వర్షం తాకిడికి కానీ పరిస్థితుల దృష్ట్యా మొక్కలు మంచిగా నాటుకున్నాయా ఎట్లా?
లేదు, బాగానే ఉంది. మామూలుగా పడు మొక్కలు కూడా ఎక్కువ పడలేదు, మంచిగానే ఉంది.
బ్రహ్మాండంగా ఉందంటారు.
బ్రహ్మాండంగా ఉంది.
మరి ఎదుగుదల, మొక్క ఎదుగుదల ఎలా వచ్చిందండి?
ఎదుగుదల బాగానే ఉంది. ఒక నెల నెల పదిహేను రోజుల్లో పూత పింద వచ్చింది. మంచిగానే ఉంది. సైజు కూడా బాగానే ఉంది.
కాపు దశకు వచ్చేసరికి మన పూత అధికంగా రావటం కానీ కాయ సైజు కానీ ఎలా వచ్చిందండి?
కాయ సైజు బాగానే ఉందండి. త్రీ ఫోర్ వన్ కంటే బాగుంది, సైజు మంచిగానే ఉంది.
సైజు బాగానే ఉందంటారు. ఇప్పుడు మరి ఇప్పుడు ఈ సాగు చేశారు, కాయ సైజు పూత మంచిగా ఉందన్నారు కదా, ఎకరానికి దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉందంటారు?
ఇప్పుడైతే ఫస్ట్ కోత కోస్తామండి, పదిహేను క్వింటాల కాడికి వస్తాను.
పదిహేను.
మిగతా ఇంకో పది వస్తుంది. పాతికైతే ఈజీగా వస్తుందని నా అంచనా.
ఇప్పుడు మరి మన పక్క పొంటి రైతులు కానీ సరే మన చూ చూస్తున్నారు కదా, మరి వారి మాటలు ఏమన్నా అంటున్నారా?
చాలామంది చూశారు, వాళ్ళు చాలామంది అడుగుతున్నారు ఇది ఏ విత్తనం బాగుంది అని అడిగారు నా పక్క రైతులు. అది ఇట్లా చెప్పాను, శబరి వన్ ఫోర్ వన్ బాగానే ఉంది అని చెప్పాను నేను.
ఇప్పుడు చూడండి, నేను మనకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. మన పంట కాయ సైజు కానీ కలర్ కానీ బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందంటున్నారు. మన రైతు మాటల్లోనే విన్నాము. తెగులు అయితే ఇప్పుడు ఏం లేదంటారు. ఇప్పుడు బొబ్బర కానీ నల్లి కానీ
ఏం లేదు, బొబ్బెర బొబ్బెర లేదు. నల్లి కూడా చాలా తట్టుకుంది. మిగతా తోటల కంటే ఇది బాగా చాలా తోటలు వైరస్ వచ్చి ఎర్రగా ఇదైతే తట్టుకున్నది, పర్లేదు.
చూడండి రైతు మిత్రులారా, గమనించండి. ఇప్పుడు బాబాయ్ గారి మాటల్లోనే విన్నాము. ఇప్పుడు మొలక శాతం కానీ కాయ కాపు దశలో కానీ బ్రహ్మాండంగా ఉందంటున్నారు. ఇప్పుడు ఎటువంటి బొబ్బర ముడత కానీ నల్లి కానీ వైరస్ రాకుండా మేలిన రకంగా మనది వాడుకోవచ్చని అంటున్నారు బాబాయ్ గారు. ఇప్పుడు ఫైనల్గా రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మన ఏటూరునాగారం మండలంలో హరిహర ట్రేడర్స్లో మన సీడ్ దొరుకుతుంది. త్వరితగతిన అందరూ వెళ్ళి రైతులందరూ తెచ్చుకోగలరని కోరుతున్నాను.
ఇప్పుడు కాయ సైజ్ ఎట్లుందన్న?
సైజు బాగానే ఉంది, సైజు బాగానే ఉంది.
సైజ్ బాగా వచ్చింది. దగ్గర క్రాపా దూరం క్రాపా? ఇది దగ్గర క్రాప్ అంటారా?
క్రాప్ బాగానే ఉంది, దగ్గర క్రాపే ఉంది.
అంటే మీరు వేరే వెరైటీ ఏమైనా వేసారు ఇంకా?
వేరే త్రీ ఫోర్ వన్ వేసాము, దానికంటే ఇది బాగా బెటర్, చాలా బాగుంది.
బాగుంది, దానికన్నా బెటర్ వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు
ఆ ఇత్తనం కన్నా ఈ ఇత్తనం వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు కా కాయ సైజుకు పట్టి ఏమైనా వస్తుందా?
పట్టి వస్తుంది. సైజ్ అంటే పొడుగు వచ్చింది, కాయకు మొత్తం సైజ్ వచ్చింది. ఒక ఎకరం అమ్మాము,
సైజు బాగా పట్టి. ఆల్రెడీ మీరు ఇది వేసారు, అమ్మారు, మార్కెట్లో మంచి రేటు పడ్డదా?
అమ్మారు ఒక ఎకరం. మంచిగా అంటే ఇక మామూలు అన్ని రేట్లు త్రీ ఫోర్ వన్ రేట్లే పడాయి, అంతే పడేది.
త్రీ ఫోర్ వన్ రేట్లే పడ్డాయి అంటున్నారు. ఏ రైతైనా వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు అంటే ఎవరైనా పర్లేదు.
ఓకే అన్న. ఇప్పుడు కాయ సైజు కలర్ గిట్లా బాగుంది అంటారు. చూడండి కాయ సైజు కలర్ చూడండి, కాయ పట్టి కానీ కలర్ కానీ excellent. Melyna Shabari one four one variety, Shabari one four one వేసుకోవచ్చు, ఏ రైతైనా వేసుకోవచ్చు. కాయ సైజుతో బాగుంది చూడండి ఎంత పొడుగుందో, కాయ సైజు బాగుంది, కలర్తో బాగుంది. మెలీన శబరి వన్ ఫోర్ వన్ రకము ఏ రైతైనా వేసుకోవచ్చు అండి.
బాబాయ్, చివరగా మీరు మన మెలీనా సీడ్స్ వారి తరపున, రైతు సోదరుల తరపున అందరికీ ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది మెలీనా షీడ్ వాళ్ళది శబరి వన్ ఫోర్ వన్ ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు, బాగుంది, నాకైతే నచ్చింది. పోయినసారి వేరే కాడ ఫీల్డ్ పెడితే అక్కడ చూసి వచ్చాను, తర్వాత ఇక్కడ మేము పెట్టుకున్నాను, బాగుంది. చాలా ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు. ఓకే.